అయితే లోపలికి ఫోన్స్ అలౌడ్ లేదన్నారు. బట్ అక్కడ వాళ్ళని కొంచెం బతిమలాడి నేను చెప్ నేను ఇక్కడ వచ్చి వీడియో తీస్తున్నాను అనమాట. కేవలం నా వ్యూవర్స్కి మీకు చూపిద్దామని చెప్పి నేను కష్టపడి ఇలా వీడియో తీస్తున్నాను. అందుకనే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
కోటప్పకొండ నుండి మహానంది వరకు మేము ఎక్కడెక్కడ ట్రావెల్ చేసాము, ఏ ఏ టెంపుల్స్ చూసాము అనేదంతా నేను మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను అన్నమాట. ఈలోపు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, సో that నా ఛానల్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయన్నమాట. హలో అందరికీ, welcome back to my channel V C Vlogs. మేము విజయవాడ నుంచి మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యామన్నమాట. అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి మేము కోటప్పకొండకి రీచ్ అయ్యేసరికి మాకు ఒక టూ అవర్స్ పట్టింది. అంటే లెవెన్ థర్టీ కల్లా మేము ఇక్కడ ఉన్నామన్నమాట. అంటే వన్ ఓ క్లాక్ కల్లా టెంపుల్ క్లోజ్ అయిపోతుంది అని చెప్పి తొందర తొందరగా వచ్చేసామన్నమాట. అయితే కొండ మీదకి వెళ్ళడానికి మంచిగా ఇలా దారి ఉంది, హాయిగా చుట్టుపక్కల మంచి చెట్లు అవన్నీ కూడా చాలా బాగా అనిపించింది.
అలా కోటప్ప కొండకి రీచ్ అయిపోయామన్నమాట. కొండ మీద వరకు కార్లో అవైలబుల్గా ఉంది మనకు రోడ్. సో ఇదంతా చూస్తే అంటే తిరునాళ్ళకి ఇది ఫేమస్ అంట కదా, చాలా పెద్ద ప్లేస్ అనమాట ఇది. చాలా పెద్దగా ఉంది, చాలా మంది ఉన్నారు. మేమంటే మార్గశిర మాసం ఫస్ట్ డే వచ్చాం కాబట్టి చాలా రష్ ఉంది. ఇవాళ శుక్రవారం అని చెప్పి కూడా చాలా రష్ ఉందన్నమాట. నాకు తెలీదు బై లోపలికి ఫోన్స్ అలౌడో కాదో, మోస్ట్లీ not allowed అనే తెలుసు. ఇక్కడ మన గుడి ముందే నంది కనిపిస్తుంది కదా, ఇది గుడి. కరెక్ట్ నంది ముందు కోతి కనిపిస్తుందా మీకు?
అయితే ఈ కోటప్పకొండలో జాతర చాలా ఘనంగా జరుగుతుందంట ఎవ్రీ ఇయర్. నాకు తెలీదు ఇంత పెద్దగా చేస్తారు అని చెప్పి, మా ఇంట్లో వాళ్ళు చెప్తేనే నాకు తెలిసింది. చాలామంది జనం వస్తారంట ఇక్కడ జాతర జరిగినప్పుడు మాత్రం. అసలు కోటప్పకొండ అంటేనే జాతర అని చెప్పి అంటారంట. నిజంగా ఇది ఇది ప్రాంగణం కూడా చాలా పెద్దగా ఉంది. అయితే లోపలికి ఫోన్స్ అలౌడ్ లేదన్నారు. బట్ అక్కడ వాళ్ళని కొంచెం బతిమలాడి నేను చెప్ నేను ఇక్కడ వచ్చి వీడియో తీస్తున్నాను అనమాట. కేవలం నా వ్యూవర్స్కి మీకు చూపిద్దామని చెప్పి నేను కష్టపడి ఇలా వీడియో తీస్తున్నాను. అందుకనే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకా త్రిపురాంతకం వెళ్తున్నాం అనమాట. కోటప్పకొండ నుంచి త్రిపురాంతకం వచ్చేసి రెండు గంటలు పడుతుంది. అక్కడ బాలా త్రిపుర సుందరి అలంకరణ చేస్తారు కదా దసరా నవరాత్రుల్లో మొదటి అలంకరణ, ఆ అమ్మవారి ఫేమస్ టెంపుల్ అనమాట అక్కడ బాలా త్రిపుర సుందరి అమ్మవారి టెంపుల్. అక్కడికి వెళ్దాం.
అయితే మేము త్రిపురాంతకంకి వచ్చాము. అక్కడ బాలా త్రిపుర సుందరి అమ్మవారి టెంపుల్ ఉంటుందని చెప్పి అక్కడికి వచ్చాము. తీరా చూస్తే ఈ యొక్క ఇక్కడ ఇక్కడ ఒక ఆర్చ్ ఉంది కదా, ఆ ఆర్చ్లోకి వెళ్ళిపోయాము. అదే అక్కడ మెయిన్ టెంపుల్ ఏమో అని చెప్పి అక్కడికి వెళ్ళిపోతే నిజానికి అది శివుడి టెంపుల్ అన్నమాట. అంటే అంటే త్రిపురేశ్వర్ టెంపుల్ అన్నమాట అది. అయితే మేము రావాల్సింది ఇక్కడికి కాదే అని అనుకున్నాము, కానీ ఆయన రప్పించుకున్నాడు అని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. అయితే ముందు రోజు అమావాస్య అని చెప్పి అక్కడ అన్ని దీపాలతోటి అలంకరణ చేశారన్నమాట. బ్యూటిఫుల్గా ఉంది కదా నిజంగా ఇక్కడంతా. ఈ గుడి కూడా కొండ మీదే ఉందన్నమాట. కొండ మీద నుంచి ఊరంతా అలా కనిపిస్తుంటే ఎంత బాగా అనిపించిందో. అయితే ఈ గుడి కూడా చాలా పురాతనమైన గుడి. ఈ ప్రాంగణాలు, ఆ స్తంభాలు, గుడి స్తంభాలు చూస్తుంటేనే ఎంత బాగా అనిపించిందో. ఒక డివైన్ వైబ్ వచ్చింది నాకైతే. నిజంగా ఇలాంటి గుళ్ళని మనం కాపాడుకోవాలి. అప్పుడే మన నెక్స్ట్ జనరేషన్కి కూడా తెలుస్తుందన్నమాట. పాతకాలపు గుళ్ళు, కట్టడాలు, వాళ్ళ పనితనం ఎలా ఉండేది అని చెప్పి వాళ్ళకు కూడా తెలుస్తుంది. నెక్స్ట్ జనరేషన్కే కాదు, ఆ నెక్స్ట్ ఆ నెక్స్ట్ జనరేషన్స్కి కూడా ఇవన్నీ చేరాలి, వాళ్ళు ఇవన్నీ చూడాలి అని అంటే ఇప్పుడు మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు మనం జాగ్రత్తగా వీటన్నిటినీ కాపాడుకోవాలి. ఈ గుళ్ళని, మన ధర్మాన్ని, మన బాధ్యతని ఏంటో తెలుసుకొని అది మన పిల్లలకు నేర్పిస్తే వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుంటుందని చెప్పి నేను అనుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని మేము నెక్స్ట్ బాలా త్రిపుర సుందరి అమ్మవారి టెంపుల్కి వెళ్ళామన్నమాట. అయితే ఇక్కడ ఒక విశేషం ఏంటి అంటే, రీసెంట్గా వారణాసి గ్లిమ్స్ రిలీజ్ అయింది కదా, అందులో చిన్నమస్తా దేవి అని చెప్పి ఒక అమ్మవారిని మనకు చూపిస్తారు కదా, ఆ అమ్మవారి టెంపుల్ ఇక్కడ ఉందన్నమాట. అయితే ఈ టెంపుల్ ఏంటి, ఎక్కడుంది, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఇంకొక వీడియో చేశాను. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, go check it out now. ఇంకా ఆ టెంపుల్ చూసుకుని రిటర్న్ మహానంది బయలుదేరామన్నమాట. అప్పటికే సాయంత్రం అయిపోతుంది. చూడండి సన్సెట్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో. జర్నీ చేస్తుంటే నిజంగా ఒక తెలియని ఫీల్ ఉంటుంది కదా. మహానందికి వెళ్ళడానికి మాకు ఆ త్రిపురాంతకం నుంచి ఒక త్రీ అవర్స్ అన్నమాట. సో త్రీ అవర్స్ జర్నీలోనే గడిచిపోయింది.
మధ్యలో నల్లమల ఫారెస్ట్లో నుంచి మేము వెళ్ళాము. నిజంగా అంత రాత్రి అట్లా ఒక అడవిలో నుంచి వెళ్ళడం నేనైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాను. ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అంటే అన్ఎక్స్ప్రెసిబుల్, అంత భయం వేసింది నాకు. సో ఫైనల్గా మేము మహానంది చేరుకున్నామన్నమాట. మహానంది చేరుకోగానే నిజంగా ఈ గుళ్ళు తిరుగుతుంటే నాకు ఎక్కడ లేని సంతోషం వస్తుందన్నమాట. ఎంత బాగుంటుందో ఆ ఫీల్, నిజంగా ఎంతో పుణ్యాన్ని మనం ఇలా కట్టుకుంటున్నట్టు నాకు ఫీలింగ్ వస్తుందన్నమాట. సో దర్శనాలు కూడా చేసేసుకున్నాము. అలా మా రోజు గడిచిపోయిందన్నమాట.
కోటప్పకొండ నుంచి మహానంది వరకు మేము అలా స్పెండ్ చేసాము, అన్ని గుళ్ళు తిరిగామన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.